నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో కార్తీక మాసం సందర్భంగా ఆర్యవైశ్య సంఘం వారి వనసమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ నా సేన కోసం నా వంతు కమిటీ కోఆర్డినేటర్ బత్తుల వెంకటలక్ష్మి, పెందుర్తి అభిరామ్, బీజేపీ నాయకులు ఏపీఆర్ చౌదరి, ఆర్యవైశ్య పెద్దలు బొండాడ చందు, ముమ్మిడివరపు బాలసుబ్రహ్మణ్యం, కటకం చలం, ఓలేటి సూర్యనారాయణమూర్తి సందర్భంగా శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మిని వచ్చిన ప్రజాప్రతినిధులను, ఆర్యవైశ్య పెద్దలను ఆర్యవైశ్య సంఘం వారు శాల్వాతో సత్కరించడం జరిగింది.
కోరుతున్నారు. ఫోన్ నెంబర్ వచ్చి మళ్ళీ అడుగుతున్నారు, ఫోన్ నెంబర్ చెప్తున్నారు.
వచ్చేస్తున్నాడు, చందు దూసుకుంటూ వచ్చేస్తున్నాడు. సూరిశెట్టి రాము వచ్చాడని చెప్పాలి, ప్రసారం చెప్పకూడదు. సూరిశెట్టి రాము.
గురుగారు గురుగారు కవర్ కవర్ కవర్
స్టేజ్ దగ్గరికి రండి. హౌసీ గేమ్ ఉందండి. ఆడి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ స్టేజ్.
జై వాసవి, జై వాసవి. ఈ కార్తీక మాసంలో ఎంతోమంది వైశ్య సోదరుని మరి అలాగే ఈ రోజున ఎంతోమంది పుర ప్రముఖులను ఈ రకంగా ఈ తోటలో భోజనాల కార్యక్రమం అనేది పూర్వం నుంచి మన పెద్దలు పెట్టింది. ఈ పెద్దలు పెట్టి దేనికి పెట్టారంటే చుట్టుపక్కల ఉన్న వైశ్యస్ అందరూ కూడా ఏదో ఒక టైంలో కలవాలని చెప్పి కార్తీక మాసంలో భోజనం చేసి చెట్టు కింద కూర్చొని పూజలు చేసుకోవడం అనేది పూర్వం నుంచి వచ్చిన మనకు ఆచారం. ఈ ఆచారాన్ని తూచా తప్పకుండా ఈ కాలంలో కూడా ఇంకా జరుగుతున్నాయంటే పల్లెటూర్లు పల్లెటూరులోనే చెప్పుకోవచ్చు. అలాగే కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు సరిపడగా కూడా ఈ రోజున మనకి ఇక్కడ తోటలో కూడా చాలామంది వైశ్య సోదరులు కూడా ఎంతో కలకలాడుతూ కనపడుతున్నారు. అలాగే ఈ వైశ్య సోదరులు చేసుకునే దానికి ఎంతోమంది రాజకీయ ప్రముఖులు ఈ కార్యక్రమం ఇచ్చేయడానికి కూడా రాజకీయ నాయకులు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మాకు ఎంతగానో ఎప్పుడు కూడా మా వెనకాల నుండి మమ్మల్ని ప్రోత్సహించే పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సమారాధన గత ఎనభై వంద సంవత్సరాల మట్టి కూడా నిరాటంకంగా ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ వస్తుందండి. అదొక ఆనవాయితీగా జరుగుతుంది. ఈ వన సమారాధనకు అన్ని పార్టీల వారిని వీరు వారు అని లేకుండా, తారతమ్యాలు లేకుండా, భేదాభిప్రాయం లేకుండా అన్ని పార్టీల పెద్దలను కూడా మనం ఇన్వైట్ చేస్తామండి. అందరూ కూడా వారు వచ్చి పార్టీ ఫీలింగ్ లేకుండా అందరూ కూడా సహకరిస్తారండి. మన ఆర్యవైశ్యుల యొక్క గొప్పతనం గురించి మన వారు చెబుతుంటే చాలా సంతోషంగా ఉంటుందండి. అలాగే మన ఆర్యవైశ్యుల గురించి మన మొన్న శాసనసభలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు కూడా మన ఆర్యవైశ్యుల అమర ఆర్యవైశ్యుల గురించి చాలా గొప్పగా చెప్పారండి. అమరజీవి పొట్టి శ్రీరాములు యొక్క వర్ధంతిని మన ఆత్మార్పణ దినోత్సవాన్ని ఒక ఉత్సవంగా జరుపుతామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా శాసనసభలో చెప్పారండి. కానీ మాది ఒక విన్నపం అండి, దానికి మేము ఆర్యవైశ్యులందరం కూడా చాలా సంతోషించామండి. అయితే ఆత్మార్పణ దినోత్సవాన్ని ఒక పబ్లిక్ హాలిడేగా సెలవు దినంగా ప్రకటించాలని మేము కోరుకుంటున్నామండి. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆత్మార్పణ అంటే మామూలుగా జరగలేదండి. ఆయన యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి ఆ నిరాహార దీక్షలో ఆయన యొక్క ప్రాణాలని త్యాగం చేశారండి. ప్రాణం అందరూ సమర్పిస్తారండి, కానీ ఆయన ప్రాణం మామూలుగా పోలేదండి. పురుగులు పట్టి పురుగులు పట్టి వాస దుర్గంధంతో ఒక్క కుళ్ళిపోయిన శరీరంతో అర్పిస్తే మనకి రాష్ట్రం యొక్క ఆ రాష్ట్రావతరణ జరిగిందండి. కానీ దీనికి మన ఇప్పుడు దాకా కూడా ఏ ప్రభుత్వం కూడా గుర్తించలేదండి. మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన ప్రముఖుల్లో గాంధీ మహాత్మునికి ఒక గుర్తింపు వచ్చిందండి. కానీ భాషా ప్రయుక్త రాష్ట్రంగా అవతరించిన మన రాష్ట్రానికి మాత్రం ఒక గుర్తింపు రాలేదండి. మన ఆర్యవైశ్యులకు ఒక గుర్తింపు రాలేదండి. కావున మన పొట్టి శ్రీరాముల యొక్క ఆత్మార్పణ దినోత్సవాన్ని ఒక పబ్లిక్ హాలిడేగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మన నాయకులందరికీ కూడా, మన ఆర్యవైశ్య ప్రముఖ నాయకులు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ దానికి అందరూ కృషి చేయాలని కోరుకుంటున్నామండి. మన ఆర్యవైశ్య ఈ వన సమారాధనకు వచ్చిన మా మీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈ ఈ దీనికి ఈ వన సమారాధనకు వచ్చిన అన్ని పార్టీల ప్రముఖులకు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ఈ వన సమారాధన జరగడానికి సహకరించిన పెద్దలందరికీ, గ్రామస్తులకు, ఈ తోట ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.